ఇంటికి vastu బొమ్మలు కొన్ని శుభ ఫలితాలను అందిస్తాయి. ఇంటి సరైన ప్రదేశాలలో సరైన vastu వస్తువులను ఉంచితే జీవితంలో అభివృద్ధి చేకూరుతుంది, ఇంకా అదృష్టం వరిస్తుంది. అలాగే మీరు గృహప్రవేశాలకు వెళ్ళినప్పుడు మీతో పాటు ఒక vastu బహుమతిని తీసుకెళ్లడం మంచిది. ఇక ఇంటికి ఉత్తమమైన vastu బహుమతులు ఏంటి అనేది చూద్దాం. ఇంటికి ఉత్తమమైన vastu బహుమతులలో ఒకటి శ్రీమేరు యంత్రం. వాస్తులో అత్యంత శక్తివంతమైన యంత్రాలలో ఒకటి. ఇది సరిగ్గా ఉపయోగించినప్పుడు ఇంటికి చాలా సంపద, సమృద్ధి, అదృష్టాన్ని తీసుకురాగల సాధనం. ఈ యంత్రాన్ని చుట్టుముట్టిన సానుకూల శక్తి ప్రవాహం దాని స్థలంలో అన్ని ప్రతికూల ప్రభావాలను తొలగిస్తుంది. శ్రీమేరు యంత్రాన్ని ధ్యానించినప్పుడు అది భౌతిక, ఆధ్యాత్మిక సంపద రెండింటినీ పొందడంలో మీకు సహాయపడుతుంది. పూజాగది, పనిచేసే స్థలంలో ఉంచడం ఈ యంత్రానికి ఉత్తమ స్థానం. అలాగే ఇంట్లో వినాయకుడిని ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది శాంతిని కలిగిస్తుంది. వివిధ రకాల గణేశ విగ్రహాలు ఉన్నప్పటికీ బహుమతులు ఇచ్చే విషయంలో తెల్లని విగ్రహాన్ని ఎంచుకోవాలి. తెలుపు దాని పరిసరాలకు ప్రశాంతతను అందించడంలో సహాయపడుతుంది. గోమతి చక్ర వృక్షాన్ని కలిగి ఉండటం ఇంట్లో చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. తమ ఇంటి ఆవరణలో గోమతి చక్రాన్ని కలిగి ఉన్న వ్యక్తులు సమృద్ధిగా, మంచి ఆరోగ్యాన్ని పొందుతారని చెబుతారు. గోమతి చక్రాన్ని నిశితంగా పరిశీలిస్తే దాని ఒకవైపు సుడిగాలిలాగా కనిపిస్తుంది. దానికి నాగ చక్రం అనే పేరు కూడా ఉంది. అలాగే తాబేలు బొమ్మతో ఏనుగును కూడా ఇంట్లో ఉంచవచ్చు లేదా బహుమతిగా ఇవ్వవచ్చు. ఏనుగు శ్రేయస్సు, ధైర్యం, జ్ఞానానికి చిహ్నం. ఇది కుటుంబంలో సంపద, అదృష్టాన్ని తెస్తుంది. తాబేలు అన్ని ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. ఇంటికి ఆనందం, విజయాన్ని తెస్తుంది. ఏనుగు vastu బొమ్మలను ఇంటి ప్రవేశద్వారం, పిల్లల గది వద్ద ఉంచవచ్చునని vastu నిపుణులు అంటున్నారు.